కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ పరిధిలోని warangal సెంట్రల్ బ్యూరో కమ్యూనికేషన్ ఆధ్వర్యంలో hanumakondaలోని గీతాంజలి మహిళా డిగ్రీ కళాశాలలో స్వాతంత్ర సమరయోధుల ఛాయాచిత్ర ప్రదర్శన ప్రారంభమైంది. 2 రోజుల పాటు జరిగే photo exhibition ను జిల్లా కలెక్టర్ ప్రావీణ్య ప్రారంభించారు. ఈ ఎగ్జిబిషన్లో స్వాతంత్ర్యం కోసం పోరాడిన యోధుల ఛాయాచిత్రాలను అధికారులు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడిన యోధులతో పాటు telangana రాష్ట్రంలో నిజాంతో పోరాడిన యోధుల ఫోటోలు ఈ ఎగ్జిబిషన్లో ఉన్నాయన్నారు. వారి వివరాలను కూడా తెలుగులో, ఇంగ్లీషులో పొందుపరిచారని, ప్రతి ఒక్కరూ తమ పిల్లలతో కలిసి వచ్చి ఛాయాచిత్ర ప్రదర్శనను వీక్షించాలని కోరారు.
బ్యూరో ఆఫ్ ఇన్ఫర్మేషన్ తరఫున ఆర్గనైజ్ చేసిన photo exhibition విజిట్ చేయడం జరిగింది. అండ్ దీంట్లో ఫ్రీడమ్ ఫైటర్స్ ఎవరైతే ఫ్రీడమ్ స్ట్రగుల్లో పాల్గొన్నారో వాళ్ళ ఇన్ఫర్మేషన్తో పాటు telanganaకి స్పెసిఫిక్ ఫ్రీడమ్ ఫైటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి information in Telugu and English ఇక్కడ ఇవ్వటం జరిగింది. So we request everybody in the city to come visit and పిల్లల్ని తీసుకురండి, పెద్దవాళ్ళు కూడా ఒకసారి వచ్చి ఈ ప్రోగ్రామ్ అండ్ ఎగ్జిబిషన్ని విజిట్ చేయాలిగా కోరుతున్నాం.